తళ తళ తారకలాగా మెరుపుల మాలికలాగా, తళ తళ తారకలాగా మెరుపుల మాలికలాగా కరుణించవచ్చావే, సిరులెన్నో తెచ్చావే కులుకా. ఆ పంచవన్నెల రామచిలుక నిధిలాగా దొరికావే తళుక తళుక, వదిలేసి పోమాకే మొలక మొలక. పంచవన్నెల రామచిలుక పంచదారల ప్రేమ చినుక. మాణిక్య వీణవు నువ్వే, మలి సంధ్య వేణువు నువ్వే, నా మనసు మందిరాన మోగుతున్న అందమైన అందము నువ్వే. ఆరాధ్య దేవత నువ్వే, గంధర్వకాంతవు నువ్వే, స్వర్గాల దారిలోన నీడనిచ్చు పాలరాతి మేడవు నువ్వే. నీ గాలి సోకింది, నా కొమ్మ ఊగింది, నీ ప్రేమ దాగింది, నా జన్మ పొంగింది. పంచవన్నెల రామచిలుక నిధిలాగా దొరికావే తళుక తళుక, వదిలేసి పోమాకే మొలక మొలక. నా తేనె బిందువు నువ్వే, నా లంకె బిందెవు నువ్వే, నా గుండె గంపలోన వంపుతున్న అంతులేని సంపద నువ్వే. నా పొద్దు పొడుపువి నువ్వే, నా భక్తి శ్రద్ధవు నువ్వే, చిన్ననాడు దిద్దుకున్న ఒద్దికైన ఓనమాలు నువ్వే నువ్వే. నీ చూపు అందింది, నా చెంపకందింది, నీ మెరుపు తెలిసింది, నా వలపు కురిసింది. పంచవన్నెల రామచిలుక నిధిలాగా దొరికావే తళుక తళుక, వదిలేసి పోమాకే మొలక మొలక. తళ తళ తారకలాగా మెరుపుల మాలికలాగా కరుణించవచ్చావే, సిరులెన్నో తెచ్చావే కులుకా. ఆ పంచవన్నెల రామచిలుక నిధిలాగా దొరికావే తళుక తళుక, వదిలేసి పోమాకే మొలక మొలక. పంచవన్నెల రామ.